ఇదిగో బోన్ వేసానండి. ఇదిగో పీసులు, మెత్తని పీసులు.
ఆలుగడ్డ మటన్ కర్రీ సూపర్గా ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి స్పెషలిస్టులు.
అవును.
నేనేం చేస్తానంటే రివ్యూ ఇస్తూ ఉంటాను, తింటమే మన పని, తిని రివ్యూ ఇస్తాను అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈ దసరా పండుగ సందర్భంగా చాలామంది మటన్ కర్రీ అనేది చేసుకుంటారు. Mutton pulao, mutton biryani, mutton curries రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఈరోజు నేను దసరా స్పెషల్ ఏం చేస్తున్నానంటే ఇదిగోండి మటన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇది కామనే కదా అని అనుకోవచ్చు, కానీ ఇందులో ఏం వేస్తున్నానంటే ఇదిగోండి 2 బంగాళదుంపలు వేసి మటన్ కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఈ దుంపలు, ఇది హాఫ్ కేజీ మటన్ అనమాట. హాఫ్ కేజీ మటన్కి 2 దుంపలు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ వేసినా కూడా బాగోదు, తీపి వచ్చేస్తుంది అనమాట. అందు గురించి 2 బంగాళదుంపలు ఇదిగోండి చెక్కేసాను, చెక్కేసి వాటర్లో వేసి ఉంచాను అనమాట. ఓకేనండి. ఇదిగోండి మటన్ చక్క బోన్స్ తోటి తీసుకొచ్చారు మా వారు. ఇదిగోండి మూలుగులు అంటారు వీటిని, మూలుగులు కూడా వేసి మంచి మటన్ తీసుకొచ్చారనమాట. ఓకేనండి. ఇప్పుడు ఇది ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ మటన్ కర్రీలో ఒక స్పెషల్ మసాలా ఉంటుంది. మసాలా అంటే చాలామందికి మటన్లో ఏం ఎక్కువ వేయాలి, ఏం తక్కువ వేయాలి, అసలు ఎలా చేయాలనేది కొంతమందికి తెలియకపోవచ్చు. ఓకేనండి. నేనైతే నేను ఒకరి దగ్గర చూసి నేర్చుకున్నానండి. మటన్ కర్రీలో ఒక స్పెషల్ మసాలా అనమాట. ఆ మసాలా వేస్తేనే మటన్ ఫ్లేవర్ వస్తుంది. ఓకేనండి. అది ఏ విధంగా చేయాలనేది ఈరోజు మీకు చూపిస్తాను. పండగ సందర్భంగా చక్కగా మీరు కూడా ఈ విధంగా చేసుకుని తిందరిగండి. ఓకేనండి. ఇదిగోండి కుక్కర్ పెట్టానండి. కుక్కర్ వేడైన తర్వాత ఒక 150 గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకుని ఇలాగ సగానికి తుంచేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి. 3 ఉల్లిపాయలు చిన్నగా తరిగేసి వేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి కదా. 4 పచ్చిమిరపకాయలు ఇలా సగానికి తుంచేసి వేయాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది అనమాట. నేను ఫ్రెష్దే వేస్తున్నానండి. ఇప్పుడు ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా వేగించాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలన్నమాట.
ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇదిగోండి బంగాళదుంపల్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలండి. ఇదిగోండి మటన్ చూడండి, పెద్ద పెద్ద పీసులు తీసుకొచ్చారు మా వారు. కొంచెం పెద్ద పీసులు ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మటన్ వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. తర్వాత మగ్గించాలన్నమాట కొద్దిసేపు. ఇదిగోండి, విజిల్ లేకోకుండా జస్ట్ ఇలాగే పైన మూత పెడితే కొద్దిసేపు మగ్గుతుంది అనమాట. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి, చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. ఇదిగోండి కొబ్బరి పొడి అండి. ఇది 4 స్పూన్లు కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరేనండి ఇది. నేను ఎలాగ మిక్సీ పట్టేసుకుని ఉంచుకుంటాను అనమాట, ఒక 4 రోజులకు సరిపడాను. ఓకేనండి, 4 స్పూన్లు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి అయినా సరే వేసుకోవచ్చండి. మటన్లో మాత్రం కంపల్సరీ కొబ్బరి అనేది చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి 6 యాలకులు వేస్తున్నాను. ఇదిగోండి 10 లవంగ మొగ్గలు వేసుకోవాలి. ఇదిగోండి దాల్చిన చెక్క ఎక్కువ వేసుకోవాలి. ఇదిగోండి అంగుళం కంటే ఎక్కువే ఉంది దాల్చిన చెక్క. అలాగే ఇది ఒక చిన్న ముక్క అనమాట. ఇంటన్ కూరలో ఎప్పుడు కూడా దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు ఎక్కువ ఉండాలండి. అలాగే కొబ్బరి, ఈ 3 ఉండాలన్నమాట. ఈ 3 వేస్తే ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఈ 3 కంపల్సరీ ఉండాలండి. దాల్చిన చెక్క అంగుళం 2 అంగుళాలు ఉంటుంది మొత్తం ఈ 2 ముక్కలు కలిపి. ఇప్పుడు ఇది వేసుకోవాలి అండి. నేను మిక్సీలో తిరగదు కదా, అందుకని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద చేసేసి వేస్తున్నాను. మిక్సీలు పాడైపోతాయి అన్నమాట, అందుకని ఇలా చిన్నగా కట్ చేసి వేసాను. ఇదిగోండి ఒక స్టార్ అనీసా కూడా వేసుకోవాలి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి మటన్ కర్రీకి. ఇదిగోండి 5-6 జీడిపప్పు, 5 వెల్లుల్లి రేకలు కూడా వేసి ఇదంతా మెత్తగా పేస్ట్ చేయాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి చక్కగా కొద్దిసేపు మగ్గించాం కదా. 1 2 3 4, 4 స్పూన్లు కారం వేసానండి, కరెక్ట్గా సరిపోతుంది. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు.
ఇదిగోండి, ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుని ఉంచుకున్న మసాలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేయాలండి. కొద్దిసేపు మూత పెట్టేసి మసాలా వేసాం కదా, కొద్దిగా మగ్గనివ్వాలన్నమాట. ఇదిగోండి, చక్కగా మగ్గింది. ఇప్పుడు ఒక గ్లాస్ తోటి, పెద్ద గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ వేయాలి. ఇదిగోండి, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేయాలండి. కరెక్ట్గా ఒక 5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. కరెక్ట్గా బంగాళదుంపలు ఉడికిపోతాయి, అలాగే మటన్ కూడా చక్కగా ఉడికిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద 5 విజిల్స్ రావాలి. ఇదిగోండి, 5 విజిల్స్ వచ్చినాయి. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత ఈ కుక్కర్ చల్లారిన తర్వాత అప్పుడు కుక్కర్ మూత తీయాలన్నమాట. అబ్బా, భలే ఉందండి కూర చూడడానికి. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టాలి. హాఫ్ టీ స్పూను ధనియాలు, జీలకర్ర పొడి అండి, ఇది వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇదిగోండి, చూసారా, చక్కగా ఉడికిపోయిందండి. అలాగే దుంప కూడా చాలా చక్కగా ఉందన్నమాట. ఓకే అండి, ఉడికింది, అంతే విడిపోలేదు. అంతేనండి, ఆలు మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చేసే విధానం చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. ఇంకా ఈ మాత్రం గ్రేవీ లేకపోతే కలుపుకోవడానికి సరిపోదన్నమాట. ఇదిగోండి, నోరూరించే ఆలు మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను, ఈయన మీకు రివ్యూ ఇస్తారనమాట. ఇదిగోండి మటన్ కర్రీ. అలాగే ఇదిగోండి సొరకాయ పప్పు కూడా చేశానండి. ఇదైతే వీడియో తీయలేదు కానీ సొరకాయ పప్పు కూడా చేశాను. ఇదిగోండి, నెక్స్ట్ ఎప్పుడైనా వీడియో చేసి పెడతానండి. ఇది నాకు ఇష్టమైన కూర అనమాట.
ఇది మా వారికి ఇష్టమైన మటన్ ఆలూ కర్రీ.
నాకు కూడా
ఇదిగోండి.
ఆనపకాయ పప్పు నాకు ఇష్టమే. అదే సొరకాయ పప్పు నాకు చాలా ఇష్టం.
అవును అవును.
విత్ బోన్ వేయాలి నాకు.
ఇదిగో బోన్ వేసానండి. ఇదిగో పీసులు, మెత్తని పీసులు.
ఆలు
ఆలు ఒక్క దుంప సరిపోతుంది కదా. ఇదిగోండి సైడ్ డిష్ కింద సొరకాయ పప్పు. టేస్ట్ చేసి చెప్పండి.
బాగా ఉడికింది చూసావా?
చక్కగా మెత్తగా ఉడికిపోయింది.
బతికి కలుపుకోవాలి కూర.
అవును.
ఇదిగో చూడు.
చూసారా ఎంత బాగా ఉడికిందో. కరెక్ట్గా 5 విజిల్స్ అయితే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువైనా మరీ పేస్ట్ కింద అయిపోతుంది అనమాట మటన్. <laughs> ఎలా ఉంది?
బాగుంది,
ఉప్పు కారం పులు అన్నీ సరిపోయినాయా?
అన్నీ సరిపోయాయి. ఇప్పుడు ఈ ఆలుగడ్డ వేసి ఉండేవు కదా మా పెద్ద చెల్లి లక్ష్మి, ఆలుగడ్డ మటన్ కర్రీ సూపర్గా వండుతుంది అన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక రకమైనటువంటి స్పెషలిస్టులు.
అవును అవును.
మా రెండో చెల్లేమో కొబ్బరి కొబ్బరి పచ్చడి, మా మూడో చెల్లేమో గులాబీ పూలు చేస్తుందని మంచిగాను.
కొబ్బరి పచ్చడి.
నేనేం చేస్తానంటే రివ్యూ ఇస్తా ఉంటాను, తింటమే నా పని, తిని రివ్యూ ఇస్తాను అనమాట.
అది అన్ని విషయాల్లో ఎలా ఉన్నా కానీ తిని రివ్యూ ఇవ్వడంలో మాత్రం చాలా గొప్ప విషయం అది కదా.
బాగుంది. ఆలుగడ్డ వేసిన ఉండటంలో పెద్ద చెల్లి గుర్తొచ్చింది.
అవును.
నువ్వు కూడా పెట్టుకోపోయావా? నీ కూర నువ్వు మటన్ తిన్నావు కదా.
తింటానులేండి మొత్తం.
సొరకాయ పప్పు
తింటానులేండి, తినండి
నువ్వు కూడా తిను, ఇద్దరు తిందాం కలిసి.
తినేయండి, నాకు ఇంకా ఆకలి అవ్వట్లేదు.
ఇంకా ఆకలి అవ్వట్లేదా? పొద్దున్న నుంచి పని చేస్తున్నావు కానీ ఆకలి అవ్వట్లేదా?
పప్పు పప్పు టేస్ట్ చేయలేదు మీరు.
ముందు ఆలుగడ్డ
అవును, భలే ఉడికింది కదా, చక్క ముక్క ముక్కలాగే ఉంది.
చాలా బాగుంది. ఇలా కోసుకోవాలి పెద్ద పెద్దగా,
అవును, పెద్ద పెద్దగా కోసుకుంటేనే ముక్కలా ఉంటుంది. చిన్న చిన్నవి కట్ చేసామనుకోండి మొత్తం పేస్ట్ అయిపోతుంది అనమాట.
పేస్ట్ అయిపోద్ది. దసరా పండుగ సందర్భంగా మటన్ ఆలుగడ్డ కర్రీ తయారు చేసావా?
అవును.
మంచిగా ఉందా? చక్కగా తయారు చేసావు సందర్భం ప్రకారం.
మనోళ్ళు మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా కొంచెం తెలియని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి సరదాగా చేసుకోవాలనిపిస్తుంది. అందుకని ఈ కర్రీ ప్రిపేర్ చేశాను. ఎప్పుడూ ఒకే టైప్ కాకోకుండా ఆలు వేసుకుని చేసుకోవడం వల్ల కూడా బాగుంటుంది. అలాగే నేను చేసే మసాలా చూసారండి, దాల్చిన చెక్క లవంగ మొగ్గలు ఎక్కువ వేసుకోవాలన్నమాట. అప్పుడే మటన్ ఫ్లేవర్ వస్తుంది, లేకపోతే చికెన్ మసాలా ఉంటుంది. ఓకేనండి, ఇందులో గసగసాలు వేయం, నేనైతే గసగసాలు వేయను. ఓకేనండి, గసగసాలు చికెన్ కర్రీలో వేస్తానన్నమాట. అదొక చక్కని ఫ్లేవర్ వస్తుంది, ఇది వేరే ఫ్లేవర్ వస్తుంది.
ఏమేమి వేస్తున్నావో ఏంటో అంత అబ్జర్వేషన్ ఏముండదు. టేస్ట్గా ఉందా లేదా అదే కావాలి మనకు.
అంతే.
బాగుంది.
నిజమే, ఏం వేస్ట్ చేసామనేది మగవాళ్ళకి ఎలా తెలుస్తుందండి, వంట వచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది.
ఆలుగడ్డ కూడా మంచి మటన్ ఫ్లేవర్ ఉంది.
మటన్ ఫ్లేవర్ వచ్చేస్తుంది.
బాగుంది. ఏమైనా ఒక చెల్లిని గుర్తు చేసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని కాలం చేసేసింది, అకాల మరణం. ఏం చేస్తాం మరి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దసరా పండగకి మటన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా చికెన్ తక్కువ వండుకునేది, మటనే ఎక్కువ వండుకుంటారు. అన్నం పెట్టుకోండి,
చాలు చాలు
కొంచెం వేసుకోండి.
చాలు.
పప్పుచారు కానీ ఇలాగ పప్పు ఆకుకూరలు, పప్పు కాయగూరలు ఏదో ఒకటి చేసుకుంటే రెండిట్లకి కాంబినేషన్ ఇంకా బాగుంటుంది.
బాగుందా?
బాగుందా పప్పు?
ఇటు వెజ్ తిన్నట్టు ఉంటుంది, నాన్ వెజ్ తిన్నట్టు కూడా ఉంటుంది.
అవును.
సరిపోద్ది, లెవెల్ అయిపోద్ది అనమాట.
అవును.
బాగుంది.
నా కోసం చేసుకున్నాను నేను పప్పు, మీకోసం మటన్ చేశాను. రెండిట్ల కాంబినేషన్ బాగుంది.
రెండు బాగుంది. రెండు కూడా తింటున్నాను నేను.
తినండి. చక్కగా మటన్ కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. నేను వేసిన మసాలా అలాగే ఉప్పు కారం కానీ ఇవన్నీ కూడా కరెక్ట్ పర్ఫెక్ట్. మీరు సేమ్ ఇదే విధంగా ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసి చేసుకోండి, మంచి కుదురుతుంది అనమాట. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.